మాంసాహారం జీవితంలో ముట్టవలసిన పని మనకేమిటండి? అది లేకపోతే శరీరానికి అవసరాలు తీరవా? దాని వాసన ఎలా మనకు పోదు? ఆ నీచమని ఎందుకన్నారు ఒక్కసారి ఆలోచించేద్దాం. ఈ మాంసాహార పదార్థాలన్నింటినీ ఏమంటారు? మీరు వినుంటారు కదా ఇప్పటివరకు ఆ మాట. నీచు అంటారు. నీచ పదార్థాలు పేర్లోనే ఉంది నీచమైనది అని. మరి పదార్థం ఉన్నతమైనది మనిషి తినాలి, ఎందుకంటే మనిషి ఉన్నతమైన వాడు కావాలి. మరి నీచాన్ని తినటానికి ఈ జన్మ రాల. స్వతహాగా మనిషి ఆ నీచ పదార్థాల్ని తినలేడు. మీరు ఏమి వేసి వండండి, ఒక పదార్థంలో నీచాన్ని మీరు వేరు చేయగలుగుతారా? బురద గుంటల పైన మున్సిపాలిటీ వారు సీఎంఓ ప్రైమ్ మినిస్టరు వీళ్ళు వచ్చేటప్పుడు బ్లీచింగ్ పౌడర్ చల్లి కొంచెం ఏదో వాసన పోయేటట్టు చేస్తారు. అంటే ఈ బ్లీచింగ్ పౌడర్ లాంటి చల్లటం అనేది బురద గుంట యొక్క చెడుని ఏమన్నా పోగొడుతుందా? ఆ నీచమైన బురద యొక్క వాసన ఏమన్నా పోగొడుతుందా? లేదే. ఆ బురద వాసన కొట్టకుండా ఈ బ్లీచింగ్ వాసన కాస్త కప్పుతుంది అంతే. ఒక పూట ఉండేసరికి మళ్ళీ ఆ బ్లీచింగ్ వాసన పోతుంది, మళ్ళీ బురద వాసన పైకి వచ్చేస్తుంది. కాకరకాయ చేదుగా ఉంటుంది, అంత చేదు వద్దనుకుంటున్నాం. మీరు ఎంత వండినా కాకరకాయలో ఉన్న చేదును తీయలేరే. కాకరకాయలో ఉన్న చేదు అక్కడే ఉంటుంది. మనకు తెలియకుండా దానికి కాస్త తీపి వేస్తున్నాం, కాస్త మసాలా వేస్తున్నాం. ఈ తీపి మసాలా కలిసి ఆ చేదును కప్పేస్తున్నాయి. అలాగే మాంసాహారాన్ని మనం పొయ్యి మీద పెట్టుకుని వండుకునేటప్పుడు కోసిన దగ్గర నుంచి వండే వరకు మనకి చీ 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 అనిపించింది, అసహ్యం అనిపించింది అందరికీ. ఈ నీచమైనది వండేసరికి ఏమన్నా పోతుందా? పోదు. నీచ వాసన ఏమన్నా పోతుందా? పోదు. ఆ నీచమైన వాసన మనకి ఇబ్బందికరం కాబట్టి, మన ఇంద్రియాల నీచాన్ని తినటానికి ఒప్పుకోలేదు కాబట్టి ఆ నీచమైన వాసన తెలియకుండా పైన ఈ మసాలా వాసన వేశాం, దానితో కప్పి తెలియకుండా తినేస్తున్నాం. అలా తినగలుగుతున్నాడు కానీ మనిషి స్వతహాగా పచ్చి మాంసాన్ని మనిషి తినాలి అంటే కష్టం. చేత మనిషి నిర్మాణం మాంసాహారానికి భిన్నమైనది. మన నిర్మాణం చక్కటి సాత్విక ఆహారాన్ని తినటానికి వచ్చింది. మరి మన శరీర నిర్మాణంలో ఏ అవయవాలన్నా మాంసాన్ని తినటానికి నమలటానికి అనుకూలంగా నిర్మించబడ్డాయా అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ఈ అవయవ పనితీరుని నిర్మాణాన్ని ఒక్కసారి గమనిద్దాం. మాంసాహారం తినే జంతువులకు ఈ అవయవాల కూర్పు ఎలా ఉంటుంది, మన అవయవాల కూర్పు ఎలా ఉంది, మరి దేనికి అనుకూలంగా మన అవయవ నిర్మాణం ఉంది మనకు తెలియాలి. మొట్టమొదటిగా చూస్తే నోరు. ఈ దవడలు మాంసాహారం తినే పెద్ద జంతువుల్లో మనం గమనిస్తే బాగా తెరుచుకుంటుంది. పిల్లి, కుక్క, పులి, సింహాలు అంత వెడల్పును తెరుచుకుంటే వాటికి దవడలు. మన దవడలు జామకాయను కొరుక్కోవడానికి కూడా నోరు సాగక దాన్ని ముక్కల కోసం మరి నోట్లో పెట్టుకుంటాం ఈ రోజుల్లో. చిన్న నోరు, ఏ నిర్మాణం వేరుగా ఉంది. నెక్స్ట్, మాంసాన్ని పీకటానికి ఈ ఇరువైపులా కోర దంతాలు ఉంటాయి. అంగుళం సుమారుగా పొడుగుండే దంతాలు. పచ్చి మాంసాన్ని అట్లా లాగాలంటే కండ తెగి రావాలి. దాని కొరకు ఈ కూరలు మనకున్నాయా ఎవరికన్నా? ఉదాహరణకి ఈ రోజుల్లో కూడా ఎవరికన్నా ఆ కుక్కకి పులికున్న ఇటు ఒకటి ఇటు ఒకటి కూర దంతం ఉందనుకోండి, అలా ఎవరైనా పుట్టుంటే ఈ రోజుల్లో వాళ్ళని ఏమంటారు? రాక్షసులు అంటారు. అలా ఉంటే ఈ రోజుల్లో ఏమన్నా సర్జరీ చేయించి వాటిని కోసేసుకుంటున్నారు. ఎందుకంటే మనిషికి ఉండకూడని ఏవో వచ్చినాయి అని. అంటే మనకు ఉండకూడదని తెలుస్తున్నది, లెవెల్గా ఉండటం మనిషి లక్షణం. ఆ ఏర్పాటు లేదు. ఇక ఈ దంతాలు ఉంటాయి చూసారా, అవి ఎలా ఉంటాయంటే ఇటు ఇటు ఇలా పైకి కక్కులాగా, రంపం కక్కు ఎట్లా ఉంటుంది చూడండి, అలా ఉంటాయి. పైది కింద దంతాన్ని గట్టిగా నొక్కితే ఆ రెండు దంతాల మధ్యలో ఏదైనా ఎముక పడినా ఇరిగిపోతుంది. మన తొడ ఎముకని, ఈ చేతి ఎముకను కూడా ఆ కుక్కలు పులులు కాసేపట్లో క్షణాల్లో పటక్కమని ఇరక్కొట్టగలవు. మనం ఎప్పుడైనా కోడిని తింటుంటారు, చిన్న చిన్న లోపల బోన్స్ వస్తుంటాయి కదండి, వాటిని కొరకలేక లోపల చీకి పారేస్తారు.
ఇంత సన్న బోన్ని కొరకలేకుండా ఉన్నాయి మన దంతాలు. ఏదో జాంకాయ గింజలు నవల్లేక గింజలు గింజలు కిందకు వస్తున్నాయి విరోచనంలో, అందుకని ఊసేస్తారు చాలామంది. మరి మన దంతాలు చూడండి, అలాంటి మాంసాన్ని కొరకటానికి ఏమైనా ఉందా? కటింగ్ దంతాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వాటికి కట్ చేసేటట్టు నిర్మాణం ఉంటుంది. ఇది రెండవ నిర్మాణం. మూడవది చూస్తే అంగుడు. మీరు పులులకి సింహాలకి ఎటు చూడలేరు, పిల్లికి కూడా చూడలేం, కనీసం కుక్కకు చూడొచ్చు. మీ ఇంట్లో ఎవరింట్లో కుక్క ఉంటే ఒక్కసారి చూడండి, వెల్లకిలా పడుకుని కుక్క ఎప్పుడన్నా ఆవలిస్తూ నోరు తెరుస్తుంది. పైన అంగుట్లో మీ ఏలు పెట్టి ఒక్కసారి ఎట్లా అనండి, చిన్నపిల్లవాడు ఏలైతే తెగిపోయేంత గరుగ్గా ఉంటుంది. సాన పట్టే రాయికి ఎట్లా గరుకుంటుందో కుక్కలకి మాంసాహార జంతువులకు అంగుడు అంత రఫ్గా హార్డ్ సర్ఫేస్ ఉంటుంది. మనకు మీరు నాలుక అంగుటు కానించి అలా అనుకోండి, స్మూత్గా ఉంది. మన నిర్మాణం ఏమన్నా తగిలితే హార్డ్ సర్ఫేస్, చెరుకు గడలు నవిలితేనే కొట్టుకుపోతుంది, పైనాపిల్ అనాస మొక్కలు నవిలితేనే కొట్టుకుపోతాయి, అంత స్మూత్ సర్ఫేస్ మనది. ఇంకా చేపలు, గొర్రెలు, కోళ్ళు ఇవన్నీ తినడానికి అందులో ఉండే ఎముకల్ని ముళ్ళని నమిలితే ఇక్కడ బ్లడ్ వచ్చేస్తుంది వీటికి అసలు. అందుకని వాటన్నిటిని వేరు పెడితే తింటాం కూర్చొని మనం. ఆ నిర్మాణం ఇక్కడ లేదు. ఇక నాలుగవది, నాలుకతో చూస్తే మాంసాహారం తినే జంతువులన్నీ సహజంగా నాలుకతో నీళ్లు తాగుతాయి అంటుంటాయి. శాకాహారం తినే జంతువులు నోటితో నీళ్లు తాగుతుంటాయి. మీకు చేతులు ఒకసారి కట్టేశారు అనుకుందాం, ఇట్లా వెనక్కి పెట్టి దాహం వేస్తున్నది, ఏ కాలువలోకి వెళ్ళారు, నీళ్లు తాగమంటే మీరు ఎలా తాగుతారు చెప్పండి? నాలుక పెడతారా, నోరు పెడతారా? ఎవరైనా నోటితో తాగుతాం. మీరు కుక్క, పిల్లి, పులి వీటిని చూడండి టీవీల్లో, నాలుక బయట పెట్టి తాగుతాయి. వాటి నిర్మాణం భిన్నం. మన నోట్లో ఊరే లాలాజలం వాటికి మనకు కాన్సన్ట్రేషన్ చాలా తేడా ఉంటుందంట సైంటిఫిక్గా చూస్తే. ఆ పచ్చి మాంసాన్ని అరిగించడానికి అనేక రకాల ఎంజైమ్స్ మన శాకాహారాన్ని అరిగించడానికి కావాల్సిన ఎంజైమ్స్ కంటే భిన్నంగా ఉంటాయి. అవన్నీ వాటి లాలాజలంలో ఉత్పత్తి అవుతుంటాయట. మనకు అలాంటిది లేదు. ఇక అన్నవాహిక, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి అన్నవాహిక అనే గొట్టం మనకు సన్నగా ఉంటుంది. అందుకని ఇంత ముద్దలు పెట్టుకుంటేనే ఇరుక్కుపోయి ఎక్కుళ్ళు గొంతు పట్టడం. వాటికి అన్నవాహిక వెడల్పుగా ఉంటుంది.
ఆ పచ్చి మాంసం ముక్కలు పెద్ద పెద్ద వాటిని మింగినప్పుడు ఇరుక్కోకుండా వాటికి స్పీడ్గా సౌకర్యంగా తినటం కోసం ఆ గొట్టం ఏర్పాటు అలా ఉంది. ఇప్పుడు చెప్పిన వీటిలో ఏమున్నాయి మనకిక్కడ? ఒక్కటి లేదు. నెక్స్ట్ పొట్టలోకి వెళితే ఇక ప్రేగుల పొడవు చూస్తే మాంసాహారం తినే జంతువులకు ప్రేగులు కురచగా ఉంటాయట. శాకాహారం తినే జంతువులకు ప్రేగుల నిర్మాణమే సహజంగా పొడవు ఎక్కువ, వాటితో పోలిస్తే రెట్టింపు సైజు ఉంటాయట. ఎందుచేతనంటే మాంసాహారం త్వరగా జరిగే గుణాన్ని కలిగి ఉండదు, అందులో పీచు పదార్థాలు లేవు కాబట్టి. మన ప్రేగులైతే ఏడు మీటర్ల పొడవు ఉంటాయి. అంత పొడవు ప్రేగుల్లో ఈ మాంసం జరగాలంటే ఎక్కువసేపు నిలవుండి కుళ్ళుతుంది, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అందుచేతనే డిస్టెన్స్ తక్కువ ఉంటే మోషన్ బయటికి రావటానికి కానీ మరి జీర్ణక్రియకి వాటికి అనుకూలం కొరకు ఆ ఏర్పాటు ఉంటుంది. మనకు ప్రేగులు పొడవు, వాటికి ప్రేగులు కురచ. పొట్టలో ఊరే హైడ్రోక్లోరిక్ యాసిడ్ తీసుకుంటే మన హైడ్రోక్లోరిక్ యాసిడ్ యొక్క పీహెచ్ కంటే వాటి యొక్క పీహెచ్ చాలా భేదంగా ఉంటుందట. అంటే కాన్సన్ట్రేషన్, ఎసిడిక్ కాన్సన్ట్రేషన్ హైలీ కాన్సన్ట్రేటెడ్గా ఉంటాయట వాటి హైడ్రోక్లోరిక్ యాసిడ్. మనకు చూ అంటే ఆ పవర్ఫుల్గా ఉండకపోతే పచ్చి మాంసాన్ని బ్రేక్ చేసే నేచర్ వాటి పొట్టలో ఉండదు. ఇప్పుడు ఒక పులి మాంసాన్ని, ఒక దుప్పిని జింకని తినేస్తే ఒక ఇరవై పాతి కేజీల మాంసాన్ని తినేస్తుంది ఒక ట్రిప్పులో. అంత మాంసాన్ని తింటే మరి పదిహేను ఇరవై గంటల్లో అరగాలంటే ఎంత పవర్ఫుల్ డైజెషన్ ఉంటే ఆ పచ్చి మాంసాన్ని ఆ ప్రేగుల్ని జీర్ణం చేయగలుగుతాయండి. ఎముకలు ఎముకలుగా మింగేస్తాయి కొన్ని, ముళ్ళతో పాటు చేపల్ని తినేస్తాయి కొన్ని. మరి అవన్నీ బ్రేక్ అవ్వాలంటే ఎంత పవర్ఫుల్ డైజెషన్ ఉండాలండి. పుట్టుకతో వాటికి ఆ నిర్మాణం వస్తుంది, ఇష్టంగా తింటాయి, అరిగిపోతుంది. ఇలా నెక్స్ట్ చూస్తే చేతులు కాళ్ళు ఏర్పాటు. వాటికి కుక్కలకి, పిల్లులకి, పులులకి, సింహాలకి కాళ్ళకుండే గోళ్ళు అట్లా పట్టి ఇట్లా పీకితే కండ పీక్కొచ్చేస్తుంది. వాటి పంజ అంతుంటుంది, బలమైన గోళ్ళు. ఎందుకు మీరు టీవీల్లో చూస్తుంటారు కదా యానిమల్ సంబంధించిన ఛానల్స్లో, దున్నపోతుని కూడా ఈ పులులు సింహాలు పట్టినప్పుడు ఏ విధమైన కత్తి లేకుండా కేవలం గోళ్లతో నోటితో విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో కండ పీకేస్తాయి.
చకచక తినేస్తాయి, చకచక కట్ చేసేస్తాయి. మనం ఒక కోపం వచ్చి మనిషిని గట్టిగా గిల్లినా పీకినా పైన పీత్తో లేదో లెగుస్తుంది తప్ప కండ వస్తుందండి మనిషికి గుచ్చితే. మనం ఎందుకు ఏదో దానిమ్మకాయ తొక్కను కూడా వలవలేక చాకు పెట్టి కోసుకుంటున్నాం ఈ గోళ్లతో చేతకాక. అంటే అంత సెన్సిటివ్గా ఉండే గోళ్ళు మనకున్నాయి, అంత హార్డ్గా ఉండే గోళ్ళు మనకు నిర్మాణం లేదు. ఇలా చూస్తే ఏ ఏర్పాటు మనలో ఉంది మాంసాహారం తినటానికి? ఇలాంటి నిర్మాణం మాంసాహారం తినే జీవులకు ఉంటాయి కాబట్టి దాన్ని తినటానికి ఆ శరీర నిర్మాణం వచ్చింది. యథావిధిగా పచ్చి మాంసాన్ని పచ్చిగా తినేస్తుంది. ఈ ప్రపంచంలో అనేక జంతువుల మాంసాహారాలు ఉన్నాయి కదండి. ఏ జంతువన్నా కాల్చుకుని వండుకును కోసి ప్లేట్లో పెడితే మెత్తగా ముక్కలు తీసి కండలాంటిది ఇక బోన్స్ ఇక ముళ్ళు లాంటివి తీసి పెడితే డైరెక్ట్గా తినేది ఏమైనా ఉంటుందా? యథావిధిగా తినేస్తున్నాయి, నిర్మాణం ఉంది కాబట్టి. మనిషిని ఏ చాకు వంట మసాలా లేదు పీక్కు తినమనండి, దొరుకుతుందేమో ఎక్కడన్నా, వస్తుందేమో ఈ నిర్మాణానికి, తినగలుగుతాడేమో, అరుగుతుందేమో. ఎందుకు ఇంత కోడి ముక్క తీసుకుని అంత కండను మీరు కొరకండి, అసలు మీ దంతాలకు కట్ అవుతుందేమో, మింగుడు పడితే లోపలికి వెళుతుందేమో చూడండి. కొంతమంది చెప్తారు వేట మాంసాన్ని తినేటప్పుడు కొద్దిగా ముదిరితే మీరు అరగంట నమిలిన బబుల్ గమ్ లాగా వేట మాంసం ముక్క నోట్లోనే ఉంటుందట, బ్రేక్ కాదు మనకి. ఇక ఎంతసేపు నములుతామని ఘటక్కని మింగేస్తారట, ఇక లోపలికి వెళ్ళి బ్రేక్ అవ్వాలి. ఇవన్నీ మాంసాహారం తినే జీవుల నిర్మాణానికి అనుకూలంగా ఆ జీవులకు ఉన్నాయి, మన నిర్మాణానికి ఇవి లేవు. కాబట్టి మనిషి మాంసాహారి కాదు. ఒకవేళ ఏ కారణం చేత మనిషి అలవాటు పడ్డాడు చెప్పలేం మనం. మనం ఏ కారణం చేత మాంసాన్ని తింటున్నాం, ఆరోగ్యానికి మంచిదని అసలు ఎవరన్నా మాంసం వండుకుంటున్నారని రోజు కాదు, అది సరదా, రోజు తినేది కాదు, కాస్ట్లీ కాబట్టి ఏదో మసాలా వేస్తే కమ్మట వాసన వస్తున్నది కాబట్టి ఆ మసాలా ప్రీతితో మాంసాన్ని ఏదో అకేషన్స్కి బంధువులు వచ్చినప్పుడు ఏదో శుభకార్యం అన్నట్లుగా చేసుకుని తింటున్నాం.
అలా అలవాటై దాన్ని రోజున సమర్థించుకుంటున్నామే తప్ప ఆ అలవాటును వదులుకోలేక మన పిల్లలకి పెడుతున్నాం. చివరికి మా కుటుంబంలోనండి ఇరవై కొరవైన ముక్కలు తినేస్తారండి, ఏదో రికార్డులు కొంతమందికి. మళ్ళీ మేము ముక్కలైంది ముద్ద దిగదండి అంటారు ఇంకొందరు. మంచిదే, రేపు సమస్యలు వచ్చిన తర్వాత అన్నా బయటపడమని వైద్యులు హెచ్చరిస్తున్నారే, మరి అప్పుడైనా మనకు చెడు కదండి. ముందు నుంచి మనం దూరంగా ఉంటే లేని సమస్యలు రాకుండా ఉంటాయి. వచ్చిన సమస్యలు కూడా అలవాట్లు మానుకుంటే చాలా వరకు తగ్గుతాయి. అందుచేత మానితే మంచిదని తెలుసుకుంటున్నాం. ఇక మాంసాహారం ఆరోగ్యానికి ఏమి చెడు చేస్తుంది? మన నిర్మాణానికి విరుద్ధమే. మనం తింటే ఎలాంటి సమస్యలను లోపల కలిగిస్తుంది చూద్దాం. అరగటానికి చాలా కష్టం. ఒక్కసారి ఉదాహరణ, మామూలుగా మనం చేపలో పీతలో రొయ్యలో కోళ్ళో కోసుకున్న తర్వాత వాసన వస్తే చేతులను సబ్బెట్టి బాగా కడిగేసుకుంటాం, కత్తిపీటను కడిగేస్తున్నాం, మొత్తం మీద వండుకుంటాం, ప్లేట్లో పెట్టుకు తింటాం. తిన్న తర్వాత ఏం చేస్తారు మీరు? నోటిని బాగా పొక్కులిస్తారు. ఆ నీసు కంపు కొట్టకుండా యాలుక్కాయ ఒక్కపొడ వేసుకుంటారు. చేతిని నిమ్మకాయ తొక్కలేసి సబ్బులు పెట్టి తెగ కడుగుతారు. పది నిమిషాలు కంచంలో చేపెట్టి కలుపుకున్నంత భాగ్యాన్న ఈ చేతికైన నీసు వాసన మీరు పీల్చలేక సబ్బులు పెట్టి నిమ్మకాయలు పెట్టి కడుగుతున్నారే. ఎనిమిది పది గంటలు పొట్టలో పడుంటుంది ఆ నీచ పదార్థం, లోపల ఎనిమిది పది గంటల పాటు పడుంటుంది. ఈ లోపల భాగాల్ని ఏమేసి కడగాలి చెప్పండి? మరి ఇవన్నీ లోపలికెళ్ళి ప్రతి కణకణాన్ని చేరుతుంది. ఆ నీచాతి నీచమైనది మన శరీరంలో ఐదు లీటర్ల రక్తంలో డెబ్బై శాతం నీటిలో ప్రతి జీవకణాన్ని చేరేదానికి ఇంధనంగా పనిచేస్తుంది. ఒక వాహనం నడవాలంటే మంచి ఇంధనాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటున్నామే, మరి శరీరం అనే వాహనం ఏ ఇంధనం పోసి నడపటానికి నిర్మితమైంది? అది మనం ఆలోచన చేయాలి. ఇక మాంసాహారాన్ని తింటే వచ్చే నష్టాలు. మొట్టమొదటిది, మనిషికి సాత్విక గుణం కావాలనే కోరిక ఉన్నది. రాజసిక గుణము తామసిక గుణము మంచిది కాదని అందరికీ తెలుసు. కోపాలు, చిరాకులు, రాగద్వేషాలు, కామక్రోధాదులు మంచిది కాదని తెలిసినప్పటికీ దాని నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తున్నారు. కొందరు బయటపడుతున్నారు, కొందరు అనుకున్నా పడలేకపోతున్నారు. కానీ సాత్విక మనసుంటే మంచిదని అందరం కోరుకుంటున్నాం.
తిండిని బట్టి సాత్వికత వస్తుందని పెద్దలందరూ చెప్తున్నారు, గురువులు చెప్తున్నారు, ఎన్నో గ్రంథాలు చెప్తున్నాయి. అలాంటి సాత్విక మనస్సు మనకు ఉండాలంటే సాత్విక ఆహారాన్ని తినాలి. మాంసాహారం సాత్విక ఆహారం అని ఒక్కరమన్నా అనగలమా? ఆలోచన చేయండి. ఎక్కడన్నా ఇంతవరకు మాంసాహారం సాత్వికమని ఏ గ్రంథంలోన్నా రాసున్నదా? మరి అందరం కోరుకునేది సాత్వికాన్ని, కానీ తినేది తామసాన్ని. మనకు తగని ఆహారాన్ని మనం తింటున్నాం. ఈ తిండిని బట్టి మన చేష్టలు కూడా కాస్త మార్పులు ఉంటాయి. అంటే ఆహారాన్ని బట్టే కేవలం మనిషి మనస్తత్వం అంతా ఉంటుందని నేను అంటల్లా, కొంత ప్రభావం ఉంటుందని అర్థమవుతున్నది. చూడండి, అసలు జీవితంలో మాంసాహారాన్ని ముట్టని కొందరు కులస్తులుంటారు. అలాంటి వారు ఘర్షణలకి, పోట్లాట్లకి, ఏమన్నా తిట్టుకోటాలు కొట్టుకోటాల వైపు దూసుకుంటూ లేతే రక్తమన్నా గొడవలన్నా ముందుకు వస్తారేమో, చాలా దూరంగా ఉండటానికి అలాంటివంటే భయం. కానీ కొందరు మాంసాన్ని తినే వారు ఎక్కువగా ఉండేవారు ఉంటారు. అలవాటుగా నిత్యం అయితే వారంలో ఎక్కువ సార్లుగా మాంసాన్ని తినేవారు కూడా ఉండొచ్చు. అలాంటి వారి సమాజంలో ఆ కులస్తుల్లో ఎక్కువగా చూస్తే గొడవలు, ఇట్లాంటి ఘర్షణలు, ఇలాంటి వాటిలో ఎక్కువగా కనపడటం కూడా చూస్తుంటాం. ఎందుకు మన రాష్ట్రంలో కూడా చూస్తే కొన్ని ప్రాంతాలు అలాంటి వాటిని బాగా తినే ఉన్నాయి, కొన్ని అంతగా తినని ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఘర్షణలు కూడా చూస్తే ఏ ప్రాంతంలో ఎక్కువ మీకు తెలుసు, ఏ ప్రాంతంలో తక్కువ మీకు తెలుసు. ఈ తినేదాన్ని బట్టి కూడా మానసిక స్థితి ఉంటుంది, సాత్వికత పోతుంది. ఇప్పుడు మిలిటరీలో సైన్యానికి రోజు మాంసం రెండు పూటల పెడతారు, మందు కూడా పోస్తారు. మిలిటరీలో సైన్యం సాత్వికంగా ఉంటే యుద్ధం చేయలేరు. మనిషి స్వతహాగా ఇంకొకరిని చంపలేడు, బాంబు వేయలేడు. కుటుంబంతో కలిసి ఉన్నప్పుడు వారిని హింస పెట్టాలంటే హింస పెట్టలేడు. అతనికి ఆ సాత్వికత పోతేనే యుద్ధానికి పనికొస్తాడు. అందుకనే వాళ్ళకి పొద్దునే సాయంకాలం కూరలు పళ్ళు బాగా పెడతారండి.
బాగా మాంసం, బాగా మందు. ఎందుకు? ఆ సహజంగా ఉన్న మనిషి సాత్వికతను పోగొడితేనే యుద్ధానికి అనుకూలంగా మనుషులు ఉంటారు. అలాంటి ఆహారాన్ని అక్కడ పెడుతున్నారు. మరి చూస్తే ఇలాంటి చేష్టల మనలో పెరగటానికి కూడా, కక్ష సాధింపు గుణాలు ఎక్కువ రావటానికి, మరి ర్యాష్గా మనం ముందుకు వెళ్ళటానికి కూడా ఇలాంటి ఆహారాలు ఎక్కువ హెల్ప్ చేస్తుంటాయి. చేత మాంసాహారాన్ని తినకుండా ఉంటే మనకు కాస్త ప్రశాంతత, మనసులో కాస్త సాత్వికత, ప్రేమ, కరుణ ఎక్కువగా ఉంటాయి. చేత గొప్ప గొప్ప మహానుభావులు, ఋషులు, మరి సమాజానికి హితాన్ని బోధించే పరమ గురువులు ఎవ్వరూ కూడా మాంసాన్ని తినొద్దని హెచ్చరిస్తున్నారు. ముందు వారి దగ్గరికి మనం ఏదైనా మంచి నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు నాలుగు మంచి మాటలు చెప్పి తిండి విషయానికి వస్తే ముందు మాంసం మానేయండి అంటారు. ఎందుకంటే అది తగదని అందరికీ తెలుసు. కానీ మనందరం అలా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం, కానీ ఆ కోరిక నెరవేరేటట్లుగా ఆచరణలో వెళ్ళలేకపోతున్నాం. చేత సాత్వికానికి ఇది వ్యతిరేకం. కాబట్టి నేననేది మాంసాహారం మనకు తగదు.
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. H T T P S colon slash slash W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.